నమస్కారం. మన దేశంలో ఒక పది ప్రాచీన బౌద్ధ విశ్వవిద్యాలయాలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. అందులో అరవై రకాల విషయాల మీద, అంటే అరవై సబ్జెక్ట్స్, సిక్స్టీ సబ్జెక్ట్స్ మీద బోధన జరిగేదనేది కూడా మనకు తెలుసు. అయితే అది చాలా కాలం అయిపోయింది. తర్వాత ఆధునిక కాలంలోకి వచ్చిన తర్వాత మొఘలులు, తర్వాత బ్రిటిషర్సు వచ్చిన ఆ మధ్య కాలంలో ఇక్కడ బ్రాహ్మణిజం చాలా ఉచ్చ స్థితిలోకి పోయి భారతీయుల్ని, మెజారిటీ ఆఫ్ the population, అధిక సంఖ్యాకులైన ఈ మూలవాసులైన భారతీయుల్ని తొక్కిపెట్టడానికి సంస్కృతం తమ వద్దే ఉంచుకొని మిగతా ఏవి చదువుకోకూడదు అని, పై రెండు వర్గాలకు వీళ్ళందరూ సేవ చేయటమే వీళ్ళ యొక్క విధి అని మనుశాస్త్ర ప్రకారం కొన్ని నిర్ణయించి పెట్టారు. దానివల్ల విద్య అందుబాటులోకి రాకుండా పోయింది. సంస్కృతం అని అది ఎక్కడి నుంచో వచ్చిన భాష, దాన్ని ఇక్కడి దేవనాగరిలో రాసుకున్నారు. అదంతా సరే, మనం మాట్లాడుకున్నాం లోగడ. కానీ అది ప్రజలకు అందకుండా చేశారు అనేది వాస్తవం. అప్పటి ప్రజల భాష పాలి, ప్రాకృతం, గాథ లాంటివి ఉన్నాయి. వాటిని నాశనం చేసే పనిలో చాలా చాలా దురాగతాలు చేశారు. అవన్నీ వేరే విషయం. ఇప్పుడు ఒక కొత్త విషయం బయటపడింది ఏమిటంటే, పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో, ఏది ఈ సాధారణ శకం పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో తక్షశిలకు ఒక డెబ్భై కిలోమీటర్ల దూరంలో విలువైన తాళపత్ర గ్రంథం లభించింది. దాంట్లో డెబ్భై పత్రాలు ఉన్నాయి. తాళపత్ర గ్రంథం అంటే మీకు తెలుసు, ఇట్లా పత్రాలు ఉంటాయి, వాటిని ఈ చివర ఆ చివర కట్టేస్తారు. అందులో డెబ్భై పత్రాలు అంటే డెబ్భై పేజీలు ఉన్న ఒక గ్రంథం దొరికింది. అది ఎక్కడ? తక్షశిలకు ఒక డెబ్భై కిలోమీటర్ల దూరంలో దొరికింది. అది ఎప్పటిది అంటే అది ఒక వెయ్యి ఏడు వందల సంవత్సరాల క్రితంది అని ఆర్కియాలజిస్టులు వాళ్ళు దాన్ని నిర్ధారించారు. అయితే మనకు దొరికిన అతి పురాతన గ్రంథం అది అని దాన్ని నిర్ధారించారు. తీరా లోపల చూస్తే అది బక్షాలి మ్యాన్స్క్రిప్ట్ అని తేట తెల్లమైంది. బక్షాలి మ్యాన్స్క్రిప్ట్. ఇది ఈ మ్యాన్స్క్రిప్ట్ గాథ అనే భాషలో రాయబడి ఉంది. ఇదేం భాష అంటే ఒకప్పటి ప్రాకృత భాషకు మారు రూపం. భాష ఎప్పుడు రూపాంతరం చెందుతూ ఉంటుంది, మార్పులు చెందుతూ ఉంటుంది, మనకు తెలుసు కదా. ఈ ప్రాకృత భాష రూపం మార్చుకుని గాథ భాష అయింది. ఆ గాథ భాషలో ఈ పుస్తకం రాయబడింది. దీన్ని బక్షాలి మ్యాన్స్క్రిప్ట్గా నిపుణులు గుర్తించారు. దీని గురించి మనం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇది మూడవ శతాబ్దం నాటిదని వాళ్ళు దాని వయసు అంచనా చేశారు, లెక్కగట్టారు. సరే, ఇందులో ఏమున్నాయి? ఇందులో గణిత శాస్త్రానికి సంబంధించిన అనేక వివరాలు ఉన్నాయి. గణిత శాస్త్రం అంటే మనకు తెలుసు, అంకగణితం, బీజగణితం, రేఖాగణితం ఇట్లాంటివన్నీ మనకు తెలుసు. ఈ గణిత శాస్త్రాల యొక్క ప్రాథమిక సూత్రాలన్నీ ఆ తక్షశిల దగ్గర లభించిన ఆ పురాతన గ్రంథంలో ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఈ సాధారణ ఈక్వేషన్లు కాకుండా చాలా సంక్లిష్టమైన రేషనల్ అప్రాక్సిమేషన్స్ కూడా ఉన్నాయి. అంతేకాదు, స్క్వేర్ రూట్ అంటాం కదా, స్క్వేర్ రూట్కు సంబంధించిన సమాచారం కూడా ఉంది. సమ్మేషన్ ఆఫ్ కాంప్లెక్స్ సిరీస్ కూడా అందులో ఉంది. సైమల్టేనియస్ లీనియర్ ఈక్వేషన్స్ కూడా ఇందులో ఉన్నాయి. అంటే ఇవన్నీ గణిత శాస్త్రజ్ఞులు వీటిని నిర్ధారించారు, ఇవన్నీ అందులో ఉన్నాయి అని. ఇది ఎప్పటిది? మూడవ శతాబ్దంలోనే మన దేశంలో ఉన్న బౌద్ధ విశ్వవిద్యాలయాలలో గణిత శాస్త్ర స్థాయి ఎక్కడ ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అట్లాంటి స్థాయి ఉన్న విద్యా బోధనను నాశనం చేసి, విశ్వవిద్యాలయాల్ని నాశనం చేసి, బౌద్ధ విశ్వవిద్యాలయాల్ని నాశనం చేసి, బౌద్ధులు కనుక్కున్న పుస్తకాలన్నింటినీ నాశనం చేసి, బౌద్ధ శిల్పాలు ఆరామాలు నాశనం చేసి, వాళ్ళ హైందవాన్ని బ్రాహ్మణిజాన్ని స్థాపించుకోవటానికి దుర్మార్గాలు చేసి మనల్ని ఎంతవరకు తీసుకొచ్చారు అంటే అగ్రవర్ణాలకు సేవ చేయటమే మన విధి అనే అంతవరకు తీసుకొచ్చారు. తర్వాత చదువు చెప్పినా ఏం చెప్పారు? కేవలం మత గ్రంథాలు మాత్రమే చదువుకోవాలి, రామాయణం, మహాభారతం, భాగవతం ఇలాంటి పురాణాలు మాత్రమే చదువుకోవాలి. విద్య అంటే మత సంబంధమైన జ్ఞానం మాత్రమే. ఆధునిక కాలంలో బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత కదా ఈ మత సంబంధమైన చదువు ఇది కాదు అని చెప్పి వాళ్ళు general studies, general mathematics, general science, history, geography, psychology, sociology ఇట్లాంటి విషయాలన్నింటి మీద అందరికీ విద్య అందుబాటులోకి రావాలని తర్వాత బ్రిటిష్ వారి కాలంలో కొన్ని చట్టాలు తెచ్చారు.
అమలు చేశారు కాబట్టి కనీసం ఈ డెబ్భై ఎనభై ఏళ్లలో, వందేళ్లలో మనం ఈ మాత్రమైనా చదువుకొని ప్రపంచంలో అత్యున్నతమైన స్థానాల్లోకి ఎందుకు వెళ్ళారు అంటే ఈ విద్యా విధానం వల్లనే. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏమిటంటే, ఆంగ్లేయులు ఉన్నప్పుడు సరే వాళ్ళు చేశారు, భారతీయులకు ప్రపంచ జ్ఞానాన్ని, సైన్సును, గణిత శాస్త్రాన్ని, సైకాలజీ, సోషాలజీ లాంటి శాస్త్రాలన్నింటినీ అందించారు. అది చాలా గొప్ప విషయం. బ్రాహ్మణిజం చేసిన సతీ సహగమనం లాంటి చట్టాల్ని తీసివేశారు. మనుషులందరూ ఒక్కటే అని చెప్పడానికి అనేక చట్టాలు చేసి కొంత ప్రయత్నం చేశారు. అదంతా బాగుంది. సరే, వాళ్ళు ఏం దోసుకుపోయారు, ఎంత చేశారు, వాళ్ళ రేసిజం ఏ రకంగా ఉంది, మళ్ళీ అవి వేరే విషయాలు. కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఆంగ్లేయులు రాకపూర్వమే, మొఘలాయిలు రాకపూర్వమే ఇక్కడ బౌద్ధ విశ్వవిద్యాలయాలు ఎంతో ఉన్నతంగా పరిడవిల్లాయి, విలసిల్లాయి. ఇక్కడ చదువుకోవటానికి ప్రపంచ దేశాల విద్యార్థులెందరో వచ్చారు. ఆసియా ఖండం నుంచి అయితే దాదాపు అందరూ వచ్చారు. ఇతర విదేశాల నుండి, అరబ్ చివరి నుంచి కూడా వచ్చారు. వచ్చి ఏం చదువుకున్నారు? నేను ఇందాక చెప్పా గణిత శాస్త్రం గ్రంథం ఒకటి దొరికింది అని చెప్పాను కదా. అంటే బౌద్ధ విశ్వవిద్యాలయాల్లో ఉన్నత స్థాయి విద్యను అందించారు అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ తక్షశిల దగ్గర దొరికిన ఈ పురాతన గ్రంథంలో ఒక వెయ్యి ఏడు వందల నాటి ఆ పురాతన గ్రంథంలో బక్షాలి మ్యాన్స్క్రిప్ట్లో ఆ స్టాండర్డ్స్ చూస్తే మనం ఏ స్థాయిలో ఉండేవాళ్ళం, భారతీయులము ఎక్కడికి దిగజారిపోయాము? ఎందుకు దిగజారిపోయాము? కేవలం మత వ్యాప్తి కోసము కొందరు చేసిన దురాగతాల వల్ల దిగజారిపోయాము. మళ్ళీ ఆంగ్లేయులు వచ్చి సరే దాన్ని పునరుద్ధరించారు, అది వేరే విషయం. ఇప్పుడు స్వాతంత్రం లభించిన తర్వాత ఇన్నేళ్ల తర్వాత అమృత మహోత్సవం అని చెప్పుకుంటూ మనం ఏం చేస్తున్నాం? మన పాలకులు ఏం చేస్తున్నారు? దేశ ప్రజల్ని మూఢత్వంలోకి, మతాన్ని ఆయుధంగా ఉపయోగించి ప్రజల్ని విభజించి పరిపాలన సాగిస్తున్నారు. ఇది అవసరమా? మనుషులందరూ ఒక్కటి కాదా? అందరికీ సమానమైన గౌరవము లభించనక్కర్లేదా? హోమోసేపియన్ అంటే హోమోసేపియన్. ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా అతను హోమోసేపియన్, మనిషి, మానవుడు. అసలు జరుగుతున్న అద్భుతమైన వైజ్ఞానిక పరిశోధనలు గమనించండి. మనిషి ఏ ఏ స్థాయిని అందుకుంటున్నాడు. మీరు మాత్రం అవి అందకుండా అన్నీ మా వేదాల్లో ఉన్నాయి, అన్నీ మా పురాణాల్లో ఉన్నాయని కట్టుకథలు చెప్పి జనాల్ని మూఢత్వంలోకి తీసుకుపోతారా? అబద్ధాలు చెప్పే బాబాల గురించి, స్వాముల గురించి ఏ చర్యలు తీసుకోరా? మొన్నటికి మొన్న హత్రాస్లో ఏమైంది? వాడెవడో బాబా వాడి పాదధూళి కోసం లక్షల మంది కొట్టుకు చచ్చారే, అంతమంది ప్రాణాలు ఉట్టిగానే గాలిలో కలిసిపోయాయే. ఇవి ప్రభుత్వాలకు కనబడట్లేదా? కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన పని లేదా? ప్రజలు మూఢత్వంలో ఉండి మీరు ఈ ప్రజల్ని దోచుకొని తినటానికే మీరు పాలకులయ్యారా? అందువల్ల మనం ఏం చేయాలంటే మన చుట్టూన్న సామాన్య ప్రజలకు విషయాలు అందిస్తూ ఉండాలి, వాళ్ళని విజ్ఞానవంతుల్ని చేస్తూ ఉండాలి. ఒక ఫేక్ డిగ్రీ తీసుకొని అక్కడ ప్రధానిగా కూర్చున్న వాడి దగ్గర మనము నీట్ పేపర్ లీక్ అయింది, ఆ పేపర్ లీక్ అయింది అని మాట్లాడుతున్నాం. అసలు అసలు ఆ నకిలీ డిగ్రీ ఎట్లా తెచ్చాడు? ఎంటైర్ పొలిటికల్ సైన్స్ డిగ్రీ తెచ్చి జనాల్ని ఎట్లా మోసం చేస్తున్నాడు అని ప్రశ్నించరా? ఆ అవసరం లేదా ఈ భారతీయులకు? విజ్ఞత వివేకం గల వాళ్ళనే మనం ఎన్నుకుందాము, వాళ్ళనే పరిపాలకులుగా అక్కడ నుంచోబెడదామన్న జ్ఞానం ఈ దేశ ప్రజలకు ఇంకా కలగదా? ఇట్లా మూఢభక్తిలో, మూఢత్వంలో కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి, ప్రాంతాల పేరు చెప్పి విద్వేషాలు రేపి ఎవడికి వాడు కొట్టుకుంటూ చావటమేనా? ఆలోచించాలి. నేను ఈరోజు ఈ పురాతన గ్రంథాన్ని ఎందుకు తీసుకొచ్చాను, మీతో ఎందుకు పంచుకుంటున్నాను అంటే, మనము ఎక్కడి నుంచో నేర్చుకోవాల్సిన పని లేదు. మనమే ఎప్పుడో విశ్వగురువులం అయి ఉన్నాము. పది విశ్వవిద్యాలయాలు సాధారణ శకానికి పూర్వమే ప్రారంభమయ్యి ఏడు వందలు ఎనిమిది వందల ఏళ్ళు మహోన్నతంగా విలసిల్లాయి కదా. ఏ స్థాయి విద్యను అందించాయి అనేది గణిత శాస్త్రం నుంచి మీకు కొన్ని విషయాలు చెప్పాను కదా. అవి ఇప్పటికీ పిల్లలు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పిల్లలు హై స్కూల్లోనూ జూనియర్ కాలేజీల్లోనూ నేర్చుకుంటున్నారు. ఇవి మనకు అప్పుడే ఉన్నాయి అని తెలిస్తే మన పూర్వీకులు ఎంత వివేకం గలవారు, విజ్ఞత గలవారు, వాళ్ళను మనం అనుసరించాల్సిన అవసరం ఉన్నదా లేదా ఒకసారి ఆలోచించండి. సరే, ఆధునిక కాలంలో యూరోప్ నుంచి మనకు అనేక పరిశోధనలు వస్తున్నాయి, వాటిని అన్నిటిని స్వీకరిస్తున్నాము. ఇంటర్నెట్ వచ్చింది, ఫోన్ వచ్చింది, డే టు డే లైఫ్లో మనకు వైజ్ఞానిక శాస్త్రం లేనిది, సైన్సు లేనిది పూట గడవనే గడవదు. అలాంటి పరిస్థితిలోకి వచ్చాము. అట్లాంటప్పుడు ఎందుకు పనికిరాని శాస్త్రాలను పట్టుకొని, వాళ్ళు శాస్త్రాలు అంటారు, అవి శాస్త్రాలు కానే కావు, పుక్కిటి పురాణాలను శాస్త్రాలు అని పేరుతోటి ప్రచారం చేసుకుంటారు. వాటిని నమ్ముకొని వాళ్ళు చెప్పే మూఢభక్తిలో ఉందామా? దయచేసి అందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. మనం ఆలోచించాలి, మన చుట్టూన్న వారికి విషయాలు చెప్తూ ఉండాలి. మన సమాజాన్ని వివేకవంతంగా తయారు చేసుకునే బాధ్యత మన మీదే ఉంది. ఎవరికి ఎంత చేతనైతే అంత చేస్తూ ఉండటమే మనం చేయగల పని. ఆ మార్పు మెల్లగా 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 సమాజంలో అదే వస్తుంటుంది, తప్పకుండా వస్తుంది. సెలవు.